హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు మా ఇంట్లోకి ఒక చిన్న పిచ్చుక పిల్ల వచ్చిందండి. ఇది ఎలా బయటికి వెళ్ళాలో దానికి అర్థం కాక ఇలా ఎగురుతుందనమాట. ఇంట్లో మార్నింగ్ 7కే ఇది ఇంట్లోకి వచ్చిందండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫుల్ గలాట చేసింది ఇంట్లో, అటువైపు ఇటువైపు ఎగురుతూ. ఆ టైంలో స్టవ్ కూడా ఆన్లోనే ఉందండి. ఇది ఎక్కడ వెళ్ళి స్టవ్ పైన పడుతుందో, ఆ పాలలోకి ఎక్కడ పడుతుందో అని అదొక భయం అనిపించింది. చూసారా, పాల గిన్నె పైన కూర్చోయింది వెళ్ళి. మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళి అలా లోపలికి బెడ్రూమ్లోకి వెళ్ళాలని చూసింది. ఇక్కడ మా పిల్లలు కూడా భయపడుతున్నారు, ఆ చిన్న పిచ్చుకని చూసి కూడా భయపడుతున్నారు. పాపం దానికి ఎంత భయం ఉందో. అది చూడండి ఎలా దాక్కుంటుందో, ఎక్కడో మూలకొచ్చి ఇలా దాక్కుంది. దీన్ని అక్కడికి నేను పట్టుకొని బయటికి వేసేద్దామని చాలా ట్రై చేశానండి, కానీ దొరకలేదు. ఇప్పుడు కూడా చాలా ట్రై చేస్తున్నాను పట్టుకుందాము, దీన్ని ఎలాగైనా బయటకు తీసేద్దామని, కానీ అది జారిపోతుంది అనమాట. ఎలాగైనా సరే దీన్ని పట్టుకొని బయటకు వేసేయాలి, లేదంటే ఒకవేళ మా బన్నీ కానీ చూసిందనుకో దీన్ని ఒక్క దెబ్బ కొరికి పడేస్తుంది అనమాట. అందులో ఇప్పుడు కార్తీక మాసం కదా, అది చికెన్ తినక చాలా రోజులైంది, దీన్ని చికెన్ కింద లెక్కేసుకుంటుంది. సో అందుకోసమని ఈ పిచ్చుకనైతే ఇలా పట్టేసుకున్నాను. చాలా బాగుందండి, ఎంత ముద్దుగా ఉందంటే అంత ముద్దుగా ఉంది. చూస్తున్నారు కదా, ఎంత చిన్నగా చాలా క్యూట్గా ఉంది పిచ్చుక పిల్ల. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో పాపం తప్పిపోయింది. ఫైనల్గా అయితే దీన్ని ఇలా పట్టేసుకున్నాను అండి. పాపం గిలగిలా కొట్టుకుంటా ఉంది తప్పించుకోవాలని. ఇది కూడా భయపడుతుందండి, అందులో చిన్న పిల్ల కదా, భయం ఎక్కువే ఉంటుంది. మా పిల్లలు చూడండి దీంతో ఆడుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు, కానీ పట్టుకోవడానికి మాత్రం భయపడుతున్నారు. సో దీన్ని బయట వదిలేద్దామని అనుకున్నాం మేమైతే. ఇప్పుడు వీడు చూడండి మా బన్నీ ఎక్కడొస్తుందని డోర్ లాక్ చేసి పెట్టాడు. ఇక్కడ బన్నీ కానీ చూసిందనుకో ఒక్క దెబ్బకి వేసేసుకుంటుందండి. సో అందుకోసమని దాన్ని కట్టేశాడు చైన్ వేసేసి. ఇక్కడ దీన్ని తీసుకెళ్ళి నేను ఇలా బయట కాంపౌండ్ గోడ పైన ఇలా వదిలేసానండి, కానీ అది వెళ్ళలేక భయపడుతూ ఉంది, అక్కడే ఉండిపోయింది అనమాట. మళ్ళీ ఒకవేళ అక్కడ నుండి కింద పడితే దానికి ఏమైనా అవుతుంది కదా, సో అందుకోసమని నేను ప్లేస్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. దీనికి ఎక్కడైనా కింద వదిలేసి రమ్మంటే మా పిల్లలేమో భయపడుతున్నారు. సో అందుకోసమని దీన్ని చెట్లలో వదిలితే బాగుంటుంది కదా అనుకున్నాను, అందుకే దీన్ని చెట్లలోకి అయితే తీసుకెళ్తున్నా అండి. ఈ చెట్ల లోపల వదిలేసాను అనుకోండి, దానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది. అలాగే మనం ఇక్కడ నుండి వెళ్ళిపోతే అది తొందరగా ఎగిరిపోయే ఛాన్స్ కూడా ఉందండి. దీన్ని ఇలా చెట్లలో వదిలేసిన తర్వాత మా పిల్లలు ఒక 5-10 మినిట్స్ వరకు ఇంట్లో కూడా రాలేదండి, దీని దగ్గరే ఉండిపోయారు. ఇది ఎక్కడికి వెళ్తుందో అనే భయంతో. అందులో ఇది భయపడిపోయింది కదా, సో సైలెంట్గా ఇలా కూర్చొని ఉండిపోయింది అనమాట. వాళ్ళు ఉంటే ఇది ఎగరదనేసి వాళ్ళని లోపలికి తీసుకెళ్ళాను. ఒక 2 మినిట్స్కి మళ్ళీ వచ్చి చూస్తే ఇక్కడ లేదండి, అది ఎగిరిపోయింది. ఓకే అండి, మరి ఈ పిచ్చుక మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.